నమస్తే. సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ద్వాదశ రాశి వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము మరి. అయితే సెప్టెంబర్ నెలలో మనకి గ్రహాలన్నీ కూడా ఏ రకంగా సంచరిస్తున్నాయి, ఏ రకంగా వాళ్ళ సంచార వాటి యొక్క సంచారం యొక్క ఫలితాలు మా యా పన్నెండు రాశుల వాళ్ళకి కూడా ఏ ఏ క్షేత్రాల్లో, అంటే ఏ డొమైన్స్లో, ఏ ఫంక్షన్స్లో లైఫ్లో మనకి అతి ముఖ్యకరమైన ముఖ్యమైనవి అయిన career, finances, marriage, love and then health, ఇటువంటి డొమైన్స్లో మీ అందరికీ కూడా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ నెలలో జరిగే గోచార రీత్యా ట్రాన్సిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడు సెప్టెంబర్ పదమూడో తారీఖు ఆయన కన్య నుంచి తులకి వెళ్ళడం జరుగుతోంది. అలాగే శుక్ర భగవానుడు సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఆయన సింహానికి వెళ్ళడం జరుగుతోంది కర్కాటక రాశి నుంచి. ముప్పయో తారీఖు ఆగస్టు ముప్పైన బుధ భగవానుడు ఆయన సింహరాశిలోకి అంటే కేతుతో పాటు సింహరాశిలోకి వెళ్ళడం జరుగుతోంది. అంటే బుధ శుక్రుల యొక్క కలయిక సింహంలో జరగబోతోంది. ఇలా ఇది మాట్లాడుకుంటూ ఉండగానే రవి భగవానుడు కూడా సింహరాశిలోనే ప్రస్తుతానికి సంచరించడం కూడా జరుగుతోంది. సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఆ ప్రాంతాల్లో ఆయన కూడా ముందుకు వెళ్ళిపోతారు, కన్యకలోకి వెళ్ళిపోతారు. అయితే ముఖ్యమైన గోచారాలు ఇవి. చంద్రభగవానుడు అంటారా ప్రతి రెండున్నర రోజులకి ఆయన రాశి మారుతూనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత బుధ, రవి, శుక్రుల, కుజ యొక్క కలయికలు మాత్రం మార్పులు మార్పులు చేర్పులు మాత్రం ఉన్నాయి. గురు భగవానుడు, శని, రాహుకేతువుల యొక్క కల మార్పులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. మనం చెప్పుకున్న విధంగానే వాళ్ళు ఆ గ్రహాల్లో ఆ సంచార ఆ గృహాల్లోనే ఇంకా ఉండడం జరుగుతుంది. నమస్తే. ధనురాశి వారికి సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. అయితే ధనురాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి గురు భగవానుడు. ఇంకే గురు భగవానుడు మీకు సప్తమ స్థానాన్ని చూస్తున్నారు, మిథున రాశిలో ఉన్నారు. అయితే మీ మీకు ఇక్కడ హెల్త్ అండ్ ఇమ్యూనిటీ పరంగా, మీకు ఇండివిజువల్ పర్సనాలిటీ పరంగా ఏ రకంగా ఉండబోతోంది అనేది కనుక చూసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా మీకు చాలా స్టేబుల్గా, కాన్ఫిడెంట్గా మీరు ఏదన్నా సరే సాధిస్తారు అనే ఆ భావన, నేను సాధించగలను, నేను చేయగలను, నా మంచితనంతో నేను నెగ్గుకొస్తాను, లేకపోతే నా వ్యవహారంతో నా నడవడికతో నేను ముందుకెళ్తాను అనే భావన మీకు ఎక్కువ అవ్వలేదు. ముఖ్యంగా ఆగస్టు పదమూడు తర్వాత అవ్వలేదు ఇది. కమెంట్స్లో తెలియజేయండి, ఆనందపడతాను. అయితే ఎందుకంటే మీకు ఒక రకంగా కాస్త ఊరట వచ్చి ఉంటుంటుంది. ఎందుకంటే గురు భగవానుడు రాహు నక్షత్రంలో ఉన్నప్పుడు మీకు మైండ్ అంతా ఒక రకంగా బాగా ఎక్కి తొక్కేసినట్టు ఎవరో తలకాయి అట్లా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు అలా అవ్వదు. సో ఒక రకంగా బాగానే ఉంటుంది. అంటే హెల్త్ అండ్ ఇమ్యూనిటీ పరంగా కూడా చాలా చక్కగా స్టేబుల్గా ఉంటారు. కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ మాత్రం ఖచ్చితంగా పెరుగుంటాయి మీకు. గ్యాస్ట్రిక్ ఇష్యూస్, ఉదర సంబంధమైన బాధలు, ముఖ్యంగా మొన్న ఆగస్టు పదిహేడు తర్వాత ఖచ్చితంగా మీకు బాగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఇంకేదైనా ఇంటెస్టినల్ ఇష్యూస్ రావడము, కాస్త అంటే ఈ ఎక్స్క్రిటరీ ఆర్గన్స్ రిలేటెడ్ ఇష్యూస్, అటువంటివి స్టూల్స్ పాస్ చేసేటప్పుడు పెయిన్ కానివ్వండి, మంట కానివ్వండి, ఇటువంటివి రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. Not worry, September seventeenth తర్వాత అన్నీ తగ్గిపోతాయి. Not worry అన్నాను కదా, చెప్పేశాను కదా డేట్ కూడా అని చెప్పి సీరియస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మానేయద్దు. ఇదంతా జనరల్గా ఇప్పటికిప్పుడు వచ్చినవి. ఎంతో కాలంగా ఉండి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అయినా మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, సెప్టెంబర్ పదిహేను తగ్గుతుంది అనింది అంటే ఖచ్చితంగా తగ్గుతుంది. బట్ ఇంకేదన్నా సీరియస్ ఇష్యూ ఉంటే మాత్రం ఒక్కసారి ఆ వైద్యుల్ని కూడా ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని వాళ్ళు ఇచ్చే కేర్ని, వాళ్ళు చూపించే ఎఫెక్షన్ని, వాళ్ళు చక్కగా మర్యాదపూర్వకంగా మనకి ఇచ్చే ఆ అడ్మినిస్టర్ చేసే ఆ మెడిసిన్ని కూడా మనం మర్యాదించడం చాలా చాలా మంచిది. ఎడ్యుకేషన్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి మీకు కుజుడు అవుతాడు. కుజుడు మీకు తొలగొచ్చేస్తున్నారు, ఇంకే లాభం, సంతోషం, ఇంకేమి ధనురాశి వాళ్ళని పట్టుకోగలనా నేను? అయితే మీకు ఇక్కడ ఏమవుతుందంటే మీకు పంచమాధిపతి ఆయనే కాబట్టి ప్రేమపూర్వకంగా మీకు అంటే ఇంకా బీభత్సం is the right word, విపరీతం బీభత్సమైన చక్కటి సపోర్టు ఉండడము. ఇది మంచి వర్డ్ అండి, నేను వాడింది చాలా కరెక్ట్ వర్డ్ మీ కేసులో. ఎందుకంటే కుజ భగవానుడు ఇన్నాళ్ళు కేతుతో కలిసి ఉండడం, తర్వాత కన్యలోకి రావడం, మీకు ఎక్కడా కూడా ఊరట అనేది లేదు. ఏదో ఇంకా నడుస్తుందంటే నడుస్తుంది, ప్రతిరోజు క్యాలెండర్ మారుతుంది. ఇప్పుడు క్యాలెండర్ మారడం కాదు, క్యాలెండర్ మిమ్మల్ని పట్టుకోవాలి, అట్లా ఉంటుందన్నమాట. మీరు మారుతారు, క్యాలెండర్ పట్టుకుంటుంది. ఏ బాగుంది కదా వినడానికి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీకు ప్రేమపూర్వకంగా కానివ్వండి, మీకు భర్త రూపంలో కానివ్వండి, ఫ్రెండ్స్ రూపంలో కానివ్వండి, సోషల్ సర్కిల్ రూపంలో కానివ్వండి, చాలా చక్కగా మంచి అవగాహన ఉండడం, రెస్పెక్ట్ ఉండడము, లేకపోతే లేకపోతే ఇంకేదన్నా అంటే మంచి సపోర్ట్ రావడము, ఫ్రెండ్స్ సర్కిల్, సోషల్ సర్కిల్ ఇవన్నీ పెరగడం లాంటివి మంచి జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రేమపూర్వకంగా కూడా చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి, స్థిరత్వం ఉంటుంది, స్టెబిలిటీ ఉంటుంది, క్లారిటీ వచ్చేస్తుంది, మంచి క్లారిటీ వస్తుంది, మీకు కావాల్సింది వస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా చక్కగా యాక్షన్ ఓరియంటెడ్గా ముందుకెళ్ళడం, చాలా క్రియేటివ్గా ఏదన్నా చేయడానికి ప్రయత్నించడం, ట్రై చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమ స్థానంలో ఆల్రెడీ గురు భగవానుడు ఉన్నారు కాబట్టి, బుధ భగవానుడు కూడా భాగ్యస్థానానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇక్కడ వైవాహికంగా కూడా మీరు చాలా చక్కగా స్టేబుల్గా, ఆనందంగా, సుఖమయంగా ఉండడానికి ఇక్కడ అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట.
అయితే ఇక్కడ మీకు ఒక మంచి అంటే ఇన్నాళ్ళు ఉన్న కన్ఫ్యూజన్, అంటే టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి మీకు అసలు చాలా గజిబిజిగా ఉంది కదా, మీరు మాట్లాడాలనుకుంది మాట్లాడలేకపోవడం, ఎవరితో అయినా సరే ఇష్టపడిన వాళ్ళ వాళ్ళతో మీ అంటే మీ అంటే ఇష్టపడే వాళ్ళు అంటే వైవా వివాహం అవ్వని వాళ్ళకి, వివాహం అయిపోయిన వాళ్ళకి మీ మీ ఆడవాళ్ళైతే భర్తతో, భర్త మగవాళ్ళైతే భార్యతో చెప్పుకోలేకపోవడం, ఆ కమ్యూనికేషన్ లేకపోవడం, ఆ గ్యాప్ ఉండడం, కాస్త అంటే చాలా స్లోగా ఉండడము, వైరాగ్యం రావడం, ఇలాంటివి జరుగుంటాయి. కానీ ఇప్పుడు చాలా స్పీడ్గా ముందుకెళ్ళిపోతుంది. శుభం భూయాత్, enjoy your phase. Career and business పరంగా చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులు మీకు రవి తర్వాత బుధుడు అవుతారు. వాళ్ళిద్దరూ కూడా మంచి స్థానాల్లోనే ఉన్నారు కాబట్టి చెప్పా కదా, ధనుర్వాళ్ళని పట్టుకోలేం. సరే ఎగరండి, ఇబ్బంది లేదు, ఎగిరిపోండి. చాలా చక్కగా ఆనందంగా సుఖమయంగా ఉంది కాబట్టి మీ గోచారం కూడా. ఆపర్చునిటీస్ ఏమైనా వస్తే please take them. Job opportunities చేసి తీసుకోవచ్చా ఆనందంగా. కానీ మీ మీ జన్మజాతకాల్లో కూడా మీరు చూపించుకున్నా పర్లేదు, చూపించుకోకపోయినా పర్లేదు, టైం ఎలాగో బాగానే ఉందండి ధనుర్ వాళ్ళకి, ఇబ్బంది ఏం లేదు. Go ahead go ahead and మీకు ఆపర్చునిటీస్ వచ్చి మీకు ఏమన్నా ఆఫర్ లెటర్స్ వచ్చాయి, రిలీజ్ అయిపోయి మేము తీసేసుకుంటాం అంటే ఆనందంగా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎలాగో శని కూడా ఇంకొక నెల నెలన్నరలో మారిపోతారు, ఇబ్బంది అంటూ ఏం లేదు. మహా అయితే నెల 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 ముందు నుంచి ఎట్లాగో ఆయన రిజల్ట్ ఇచ్చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. ఓకే, శుభం భూయాత్. అండ్ పైపెచ్చు మీకు కావాలంటే ఎటువంటి డౌట్స్ ఏమన్నా ఉండి మీ మీ జన్మతః మీ మీ తెలుసుకోవాలనుకుంటే మీ గోచార రీత్యా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి ఎంతో చక్కగా మీరు అపాయింట్మెంట్ తీసుకుని మీరు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. శుభం భూయాత్, గుడ్ లక్.